బాల్య వివాహం. నేను ఈ అధ్యాయాన్ని వ్రాయకూడదని ఎంతగానో కోరుకున్నా, ఈ కథనంలో నేను అలాంటి అనేక చేదు చిత్తుప్రతులను మింగవలసి ఉంటుందని నాకు తెలుసు. నేను సత్యాన్ని ఆరాధించేవాడినని చెప్పుకుంటే నేను వేరే విధంగా చేయలేను. పదమూడేళ్ల వయసులో నా పెళ్లిని ఇక్కడ రికార్డు చేయడం నా బాధాకరమైన విధి. నా సంరక్షణలో ఉన్న నా గురించి అదే వయస్సులో ఉన్న యువకులను చూసి నా స్వంత వివాహం గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను జాలిపడి నా నుండి తప్పించుకున్నందుకు వారిని అభినందించడానికి మొగ్గు చూపుతున్నాను. అటువంటి అసభ్యకరమైన ప్రారంభ వివాహానికి మద్దతుగా నేను ఎటువంటి నైతిక వాదనను చూడలేకపోతున్నాను. పాఠకుడు తప్పు చేయనివ్వండి. నేను పెళ్లి చేసుకున్నాను, నిశ్చితార్థం చేసుకోలేదు. కాతియావాడ్లో నిశ్చితార్థం మరియు వివాహం అనే రెండు విభిన్న ఆచారాలు ఉన్నాయి. నిశ్చితార్థం అనేది అబ్బాయి మరియు అమ్మాయి తల్లిదండ్రుల నుండి వారితో వివాహంలో చేరడానికి ప్రాథమిక వాగ్దానం, మరియు అది ఉల్లంఘించలేనిది కాదు. అబ్బాయి మరణంతో అమ్మాయికి వైధవ్యం ఉండదు. ఇది పూర్తిగా తల్లిదండ్రుల మధ్య జరిగిన ఒప్పందం మరియు పిల్లలకు దాని గురించి ఎటువంటి ఆందోళన లేదు. తరచుగా వారికి దాని గురించి కూడా తెలియజేయబడదు. నాకు తెలియకుండానే నేను మూడుసార్లు నిశ్చితార్థం చేసుకున్నట్లు తెలుస్తోంది. నా కోసం ఎంపిక చేసిన ఇద్దరు అమ్మాయిలు వరుసగా చనిపోయారని, అందుకే నేను మూడుసార్లు నిశ్చితార్థం చేసుకున్నానని చెప్పాను. అయితే నా ఏడో ఏట మూడో నిశ్చితార్థం జరిగిందనేది నాకు ఒక చిన్న జ్ఞాపకం. కానీ దాని గురించి తెలియజేసినట్లు నాకు గుర్తులేదు. ప్రస్తుత అధ్యాయంలో నేను నా వివాహం గురించి మాట్లాడుతున్నాను. అందులో నాకు స్పష్టమైన జ్ఞాపకం ఉంది. మేం ముగ్గురం అన్నదమ్ములం అన్న సంగతి గుర్తుండే ఉంటుంది. మొదటివాడికి అప్పటికే పెళ్ళయింది. నాకు రెండు లేదా మూడు సంవత్సరాలు సీనియర్ బంధువు, బహుశా ఒక సంవత్సరం పెద్దవాడైన నా రెండవ సోదరునికి మరియు నాకు అందరికీ ఒకేసారి వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు. అలా చేయడం వల్ల మన క్షేమం గురించి ఆలోచించలేదు, మన కోరికలు చాలా తక్కువ. ఇది పూర్తిగా వారి స్వంత సౌలభ్యం మరియు ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ప్రశ్న. హిందువుల మధ్య వివాహం అనేది సాధారణ విషయం కాదు. వధువు మరియు వరుడు యొక్క తల్లిదండ్రులు తరచూ తమను తాము నాశనం చేసుకుంటారు. వారు తమ పదార్థాన్ని వృధా చేస్తారు, వారు తమ సమయాన్ని వృధా చేసుకుంటారు. బట్టలు మరియు ఆభరణాలను తయారు చేయడంలో మరియు విందుల కోసం బడ్జెట్లను సిద్ధం చేయడంలో నెలల తరబడి సన్నాహకాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరూ సిద్ధం కావాల్సిన కోర్సుల సంఖ్య మరియు విభిన్నతలో ఒకరిని మించిపోవడానికి ప్రయత్నిస్తారు. స్త్రీలు స్వరం ఉన్నా లేకున్నా తమను తాము బొంగురుగా పాడుకుంటారు, అనారోగ్యానికి గురవుతారు మరియు వారి పొరుగువారి శాంతికి భంగం కలిగిస్తారు.
విందుల అవశేషాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న అన్ని గందరగోళం మరియు సందడి, అన్ని మురికి మరియు మురికిని వారు నిశ్శబ్దంగా భరించారు, ఎందుకంటే వారు కూడా అదే పద్ధతిలో ప్రవర్తించే సమయం వస్తుందని వారికి తెలుసు. వీటన్నింటినీ ఒకే సమయంలో ఇబ్బంది పెట్టడం మంచిదని నా పెద్దలు అనుకున్నారు. తక్కువ ఖర్చు మరియు ఎక్కువ ఎక్లాట్. డబ్బు కోసం మూడుసార్లు కాకుండా ఒక్కసారి మాత్రమే ఖర్చు చేస్తే స్వేచ్ఛగా ఖర్చు చేయవచ్చు. మా నాన్న మరియు మామయ్య ఇద్దరూ ముసలివారు మరియు మేము వారు వివాహం చేసుకోవలసిన చివరి పిల్లలు. వారు తమ జీవితంలో చివరి ఉత్తమ సమయాన్ని గడపాలని కోరుకునే అవకాశం ఉంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ట్రిపుల్ వెడ్డింగ్ నిశ్చయించబడింది మరియు నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా దానికోసం నెలల తరబడి సన్నాహాలు జరిగాయి. ఈ సన్నాహాల ద్వారానే రాబోయే సంఘటన గురించి మాకు హెచ్చరిక వచ్చింది. ధరించడానికి మంచి బట్టలు, డప్పులు కొట్టడం, పెళ్లి ఊరేగింపులు, గొప్ప విందులు మరియు ఆడుకోవడానికి ఒక వింత అమ్మాయిని ఆశించడం కంటే ఇది నాకు మరేమీ కాదని నేను అనుకోను. శరీర సంబంధమైన కోరిక తరువాత వచ్చింది. రికార్డింగ్ విలువైన కొన్ని వివరాలు మినహా నా అవమానానికి తెర తీయాలని నేను ప్రతిపాదిస్తున్నాను. వీటికి నేను తరువాత వస్తాను. కానీ ఈ కథ రాయడంలో నేను నా ముందు ఉంచిన కేంద్ర ఆలోచనతో వారికి కూడా పెద్దగా సంబంధం లేదు. కాబట్టి నా సోదరుడు మరియు నన్ను రాజ్కోట్ నుండి పోర్బందర్కు తీసుకెళ్లారు. చివరి డ్రామాకి సంబంధించిన ప్రిలిమినరీల యొక్క కొన్ని వినోదభరితమైన వివరాలు ఉన్నాయి, ఉదా పసుపు పేస్ట్తో మన శరీరమంతా పూయడం, కానీ నేను వాటిని తప్పక వదిలివేయాలి. మా నాన్న ఒక దివాన్ అయినప్పటికీ సేవకుడు మరియు అన్నింటికంటే ఎక్కువగా అతను ఠాకూర్ సాహెబ్తో అనుకూలంగా ఉండేవాడు. ఆఖరి క్షణం వరకు అతన్ని వెళ్ళనివ్వలేదు. మరియు అతను అలా చేసినప్పుడు అతను మా నాన్నకు ప్రత్యేక స్టేజ్ కోచ్లను ఆర్డర్ చేశాడు, ప్రయాణాన్ని రెండు రోజులు తగ్గించాడు. కానీ విధి మరోలా భావించింది. పోర్బందర్ రాజ్కోట్ నుండి నూట ఇరవై మైళ్ల దూరంలో ఉంది, ఐదు రోజుల బండి ప్రయాణం. మా నాన్న దూరాన్ని మూడింటిలో చేశాడు, కాని కోచ్ మూడవ దశలో బోల్తా పడ్డాడు మరియు అతనికి తీవ్ర గాయాలయ్యాయి. ఒళ్లంతా కట్టు కట్టుకుని వచ్చాడు. రాబోయే ఈవెంట్పై అతని మరియు మా ఆసక్తి రెండూ సగం నాశనం చేయబడ్డాయి. కానీ వేడుకను ముగించాల్సి వచ్చింది. వివాహ తేదీలను ఎలా మార్చవచ్చు? అయినా పెళ్లి చిన్నపిల్లల వినోదంలో నాన్నకి గాయాలయ్యాయన్న బాధను మరిచిపోయాను. నేను నా తల్లిదండ్రులకు అంకితమయ్యాను. కానీ మాంసం వారసుడు అనే కోరికలకు నేను తక్కువ కాదు. నా తల్లిదండ్రులకు అంకితమైన సేవలో అన్ని ఆనందాన్ని మరియు ఆనందాన్ని త్యాగం చేయాలని నేను ఇంకా నేర్చుకోలేదు. ఇంకా ఆనందాల కోసం నా కోరికకు శిక్షగా ఒక సంఘటన జరిగింది. ఇది నా మనస్సులో ఎప్పటినుంచో ఉంది మరియు నేను తరువాత వివరిస్తాను. నిష్కులానంద పాడాడు. వస్తువులను త్యజించడం, కోరికలను త్యజించకుండా మీరు ఎంత కష్టపడి ప్రయత్నించినా స్వల్పకాలమే.
నేను ఈ పాట పాడినప్పుడల్లా లేదా పాడినప్పుడు విన్నప్పుడల్లా ఈ చేదు అవాంఛనీయ సంఘటన నా జ్ఞాపకంలోకి దూసుకుపోతుంది మరియు నాలో అవమానాన్ని నింపుతుంది. మా నాన్న తన గాయాలు ఉన్నప్పటికీ ధైర్యంగా ముఖం పెట్టాడు మరియు పెళ్లిలో పూర్తిగా పాల్గొన్నాడు. నేను అనుకున్నట్లుగా ఈ రోజు కూడా అతను వేడుక యొక్క విభిన్న వివరాలను గుర్తిస్తూ అతను కూర్చున్న ప్రదేశాలను నా మనస్సు యొక్క కంటి ముందు పిలుస్తాను. చిన్నతనంలో నాకు పెళ్లి చేసినందుకు మా నాన్నను ఏదో ఒకరోజు తీవ్రంగా విమర్శించాలని నేను అప్పుడు కలలు కనలేదు. ఆ రోజున ప్రతిదీ నాకు సరైనది మరియు సరైనది మరియు ఆనందంగా అనిపించింది. పెళ్లి చేసుకోవాలనే ఆసక్తి కూడా నాలో ఉంది. మరియు అప్పుడు మా నాన్న చేసిన ప్రతి పని నన్ను నిందలు వేయలేనిదిగా అనిపించింది. ఆ విషయాలు నా జ్ఞాపకంలో తాజాగా ఉన్నాయి. ఈ రోజు కూడా మేము మా పెళ్లి వేదికపై ఎలా కూర్చున్నాము, మేము సప్తపది ఎలా చేశాము, కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలమైన మేము తీపి కాన్సర్ని ఒకరి నోటిలో మరొకరు ఎలా పెట్టుకున్నాము మరియు మేము ఎలా కలిసి జీవించడం ప్రారంభించాము. మరియు ఓ ఆ మొదటి రాత్రి ఇద్దరు అమాయక చిన్నారులు తమకు తెలియకుండానే జీవన సాగరంలోకి దూసుకెళ్లారు. మొదటి రాత్రి నా ప్రవర్తన గురించి మా అన్నయ్య భార్య నాకు పూర్తిగా కోచింగ్ ఇచ్చింది. నా భార్యకు ఎవరు శిక్షణ ఇచ్చారో నాకు తెలియదు. నేనెప్పుడూ దాని గురించి ఆమెను అడగలేదు. ఇప్పుడు అలా చేయడానికి నేను ఇష్టపడను. మేము ఒకరినొకరు ఎదుర్కొనేందుకు చాలా భయపడ్డామని పాఠకుడు ఖచ్చితంగా అనుకోవచ్చు. మేము ఖచ్చితంగా చాలా సిగ్గుపడ్డాము. నేను ఆమెతో ఎలా మాట్లాడాలి మరియు నేను ఏమి చెప్పాలి? కోచింగ్ నన్ను ఎక్కువ దూరం తీసుకెళ్లలేకపోయింది. కాని అలాంటి విషయాల్లో నిజంగా కోచింగ్ అవసరం లేదు. పూర్వ జన్మ యొక్క ముద్రలు అన్ని కోచింగ్లను నిరుపయోగంగా చేసేంత శక్తివంతమైనవి. మేము క్రమంగా ఒకరినొకరు తెలుసుకోవడం మరియు కలిసి స్వేచ్ఛగా మాట్లాడటం ప్రారంభించాము. మేము ఒకే వయస్సులో ఉన్నాము. కాని నేను భర్త అధికారాన్ని స్వీకరించడానికి సమయం తీసుకోలేదు.